ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. మీరంతా ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈరోజు వీడియో వచ్చి 7 శనివారాలు వ్రతం చేసుకుంటున్నా కదండి, ఆ వ్రతానికి సంబంధించిన 4వ వారం పూజ మీతో షేర్ చేసుకుంటున్నా. అంటే మార్నింగ్ పూజ, ఈవినింగ్ పూజ కలిపి మీతో షేర్ చేసుకుంటున్నా. నేను ఎలా చేసుకుంటున్నాను అనేది మీకు వివరంగా చెప్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చిన వాళ్ళు ఓం నమో వెంకటేశాయ అని ఒక కామెంట్ అయితే చేయండి. అండ్ అలాగే స్వామివారికి తులసిమాల లేనిదే పూజ అవ్వదండి. కొంచెమన్నా తులసి పత్రి ఉండాలి. సో తులసిమాల వేసి స్వామివారిని అలంకరించుకున్నా. అండ్ అలాగే 7 పిండి దీపాలు చాలా ముఖ్యమండి. ఏమి పెట్టుకున్నా సరే స్వామివారికి 7 సంఖ్య రావాలి. అరటి పళ్ళు కానీ, చిమ్లి ఉండలు కానీ, ద్రాక్ష పళ్ళు కానీ 7 సంఖ్య రావాలి. ఇవి మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. మిగతావి మనం ఎన్నన్నా పెట్టుకోవచ్చు. కొబ్బరికాయ కానీ, వడపప్పు, చలివిడి, పానకం ఇలాంటివి కానీ ఇవన్నీ ఎక్స్ట్రా. కాకపోతే ఉండవలసినవి మాత్రం అరటిపళ్ళు, ద్రాక్ష పళ్ళు అండ్ అలాగే చెమ్లి ఉండలు. ఇవైతే నేను ఏర్పాటు చేసుకున్నాను అనమాట. సో మార్నింగ్ పూజ నేను మీతో చూపిస్తున్నా. అండ్ అలాగే తులసి పత్రితో తులసి అర్చన చేసుకుని తర్వాత అమ్మవారికి వెండి పూలతో కూడా స్వామివారిని పూజించి అమ్మవారిని పూజించాలి కాబట్టి అమ్మవారికి కూడా వెండి పూలతో నామార్చన చేసుకున్న. ముందు వినాయకుడికి పూజ చేసిన తర్వాతే స్వామి పూజ అయితే చేసుకుంటా. సో నాకు ఈ పూజ చేసుకోవడానికి నేను తెల్లవారుజామున లేచి పూజ అయ్యేసరికి నాకు ఓవరాల్గా 7 అయిపోతుందండి. 6:30 కానీ 7 కూడా అలా అయిపోతుంది అనమాట. సో మార్నింగ్ పూజ. ఇప్పుడు మీకు చూపించేది ఈవినింగ్ పూజ. మార్నింగ్ పూజ అంతా అయిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ పూజ మందిరంలోకి వచ్చేసరికి ఇట్లా ఉందండి. చూడండి, మొత్తం దీపాలు కొండెక్కిన తర్వాత అండ్ అలాగే ఎండలు కూడా కొంచెం ఎక్కువగా ఉంటున్నాయి కదా, పొద్దుట నిగనిగలాడుతూ ఉన్న మాలంతా కూడా సాగిపోయి మొత్తం పూలు, తర్వాత పత్రి కూడా వాడిపోయిందండి. ఇవేమీ ఇలా ఉంచకూడదు. అన్నీ కూడా మళ్ళీ ఒక కవర్లోకి తీసేసుకొని ఒక పక్కన పెట్టుకొని మళ్ళీ కొత్తగా అన్నీ సర్దుకోవాలండి. సో నేను ఇవన్నీ కూడా తీసేస్తున్నా చూడండి. ఈ పిండి దీపాలు, ఆ పత్రి అంతా కూడా కాలువలో నిమజ్జనం చేయొచ్చు, పారే గంగలో. అండ్ అలాగే లేదు గార్డెన్ ఉంటే కనుక ఒక నీళ్ళల్లో కలిపి వేసేసి గార్డెన్లో అన్నా కలపొచ్చు. నేనైతే ప్రస్తుతానికి గంగలోనే వేసేస్తున్నా. చూసారు కదండి, మొత్తం అంతా తీసేస్తున్నా. అక్కడ ఆవునేతితో దీపం పెట్టాం కదా, మొత్తం ఆ క్లాత్ అంతా కూడా జిడ్డయిపోయిందనమాట. పెట్టుకున్న దీపారాధన కుందులు కూడా నేను తీసేస్తున్నా. మళ్ళీ అన్నీ న్యూగా పెట్టుకుంటా అండి. సో సాయంత్రం పూజకి ఈ విధంగా అయితే చేసుకుంటూ ఉంటా. యాజ్ it is మనం మార్నింగ్ పూజ ఎలా చేసుకున్నామో ఈవినింగ్ పూజ కూడా అలాగే చేసుకున్నా. ఒకటండి, మనం పూజ చేసుకునేటప్పుడు ఎంతో భక్తిపూర్వకంగా ఉండాలి. అండ్ అలాగే ఇల్లంతా కూడా ప్రశాంత వాతావరణం ఉంచుకొని మనం పూజ చేసుకోవాలి. ఇవేమీ లేకుండా, భక్తి లేకుండా ఆర్భాటం చూపించుకొని పూజ చేసుకున్నది మనకి ఫలితం అనేది ఉండదు. మనం చేసుకునే దాంట్లో భక్తి అనేది ఉండాలండి.
నేనైతే ఇంకా భక్తిపూర్వకంగా నాకు శక్తి కొలది, నాకు ఓపిక ఉన్నంత వరకు మాత్రమే చేసుకుంటాను. ఇంతకు మించి ఎక్కువగా ఆర్భాటంగా చేయాలి అనేసనంటే మనకి చేతికి ఎవరో ఒకళ్ళు సహాయం ఉండాలన్నమాట. సో నాకు అలా సహాయం ఎవరు లేరు. ఎందుకంటే పిల్లలు హాస్టల్లో ఉంటారు, ఇంకా నాకు చేసి పెట్టేవాళ్ళు ఎవరు ఉంటారు. మా వారైతే ఇంకా ఆయన వర్క్ నిమిత్తం ఆయన బిజీగా ఉంటారు. అమ్మ అయితే చేయటానికి అమ్మ ఆపరేషన్ చేయించుకున్నారు. ఇంకా అట్లా నాకు అవ్వదు. దానివల్ల నేను చేసుకునే పూజ సింపుల్గానే చేసుకుంటున్నా. కాకపోతే ఎంతో భక్తిగా చేసుకుంటానండి. అందరూ భక్తితోనే చేసుకుంటారండి, అలా అని కాదు. కాకపోతే నేను చెప్తున్నా అంతే, మామూలుగా వేరే ఏ విధంగా ఏమి తీసుకోవద్దు. సో ఇంకా అక్కడ ఉన్న పువ్వులన్నీ కూడా తీసేసి ఒక క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచేసానండి. అదంతా కూడా జవ్వాది జల్లుతాను నేను, అందుకని కొంచెం మీకు ఏదోలా అనిపించి ఉండొచ్చు. మొత్తం అదంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ న్యూగా పెట్టుకుంటున్నా. దీపం కుందులు అవి కూడా పెట్టుకొని స్వామివారికి దీపారాధన అయితే చేసుకుంటున్నా. అండ్ అలాగే సాయంత్రానికి కూడా కొన్ని పువ్వులు అయితే ఉంచుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టేసాను పువ్వులు ఒక బాక్స్లో వేసేసి. అంటే సాయంత్రానికి కూడా పువ్వులు మళ్ళీ తేవాలంటే కష్టం అవుతుంది. మాకు ఇక్కడ టౌన్ కదండి, వచ్చే టైం ఉంటుంది, రాని టైం ఉంటుంది. ఈవినింగ్ పూజ వచ్చి మనకు 6 నుంచి 7:30 7 లోపులోనే చేసేసుకోవాలి. అందుకని నేను ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నా. అండ్ నాకు ఈ 7 శనివారాల వ్రతం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా చాలా పాజిటివ్గా ఉంటుందండి ఇల్లంతా కూడా. చాలా అంటే చాలా హ్యాపీగా ఉండటం, అండ్ కొన్ని కొన్ని చికాకులు తలలోంచి వెళ్ళిపోవటం, అదంతా కూడా నాకు ఒక పక్క నుంచి నిదర్శనం కనిపిస్తుందండి. స్వామిని ఏ ముహూర్తాన్ని నేను పూజ చేసుకోవాలని సంకల్పించుకున్నాను అప్పటి నుంచి ఇది నాకు 4th week. ఏ రోజు కూడా ఎటువంటి అడ్డు కానీ ఎటువంటి అవాంతరం కానీ లేకుండా పూజ సజావుగా సాగుతుందనమాట. లేడీస్ కదండి, మనకి ఏవో ఒక అడ్డంకులు వస్తాయి. సో దేవుడి దయ వల్ల అలాంటిది ఇప్పటివరకు ఏమీ రాలేదు. 4th week complete అయిపోయిందనమాట. సో ఇంకా పూలైతే ఇలాగ పూజ అయితే చేసుకుంటాను. ఇంకా పైన అయితే కొన్ని జాజులు వచ్చినాయి, జాజులు కూడా తీసుకొచ్చి స్వామివారికి నామార్చన చేసుకున్నాను అనమాట. సో ఇంకా స్వామివారి నామార్చన మనం నోటితో అయినా చదువుకోవచ్చు, లేదంటే టీవీలో అన్నా పెట్టుకోవచ్చు. నేనేం చేస్తున్నానంటే టీవీలో పెట్టుకుని ఒక్కొక్కటి వింటూ ప్రశాంతంగా చాలా అంటే చాలా సజావుగా చేసుకుంటున్నానండి. నాకు చాలా ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది అలాగా. అండ్ మనం పొద్దున చేసే పూజని మార్నింగ్ పూజకి ఒక రకంగా, ఈవినింగ్ చేసుకునే పూజకి ఒక రకంగా అని ఏదో చెప్పారండి. నాకు అది అసలు అర్థం కాలేదు. మీలో ఎవరైనా 7 శనివారాలు వ్రతం చేసిన వాళ్ళు ఉంటే కనుక నాకు ఆ ప్రక్రియ అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. సో స్వామివారిని, అమ్మవారిని, తర్వాత అలివేలు పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఇట్లా చక్కగా పీఠం మీద పెట్టుకొని ముడుపు కట్టుకున్న ముడుపుతో సహా పీఠం మీద పెట్టుకుంటానండి. ఇలాగ పూజ అయితే చేసుకున్నా, మొత్తం సహస్రనామార్చన చేసుకొని ఇంకా స్వామివారికి ధూపమిస్తున్నా. ధూపంలో కూడా 7 అగరవత్తులు వెలిగించుకోవాలి. ఆ 7 అగరవత్తులు కూడా తీసుకొని ధూపం ఇస్తున్నానండి. మార్నింగ్ అయితే సాంబ్రాణి ధూపం ఇచ్చాను. ఇంక ఈవినింగ్ అయితే అగరబత్తి ధూపం అయితే ఇస్తున్నాను. ఇలా పూజ అయితే చేసుకున్నానండి. ఈవినింగ్ నాకు పూజ అంతా అయ్యేసరికి 6:30కే పూజ అయిపోయింది. ఎందుకంటే కొంచెం తొందరగానే మొదలు పెట్టేశాను. అండ్ ఇంకొకటి ఎవరికి తెలియని విషయం అయితే ఏం కాదులేండి, నేను చేస్తున్నా కాబట్టి మీకు చెప్తున్నా అంతే. సాయంత్రం పూజలో మనం ముఖ్యంగా పెట్టవలసినవి 7 లడ్డూలండి. అవి మీరు ఇంట్లో అన్నా తయారు చేసుకోవచ్చు, లేదంటే బయట నుంచి అన్నా తెప్పించి స్వామివారికి పెట్టొచ్చండి. నేను 7 లడ్డూలు అయితే ఇంట్లో అయితే తయారు చేయలేదు, కానీ ఇంకా షాప్లోంచి లడ్డూలు తీసుకొచ్చి పెట్టా. స్వామివారికి ఎంతో ఇష్టమైనది లడ్డు కదండి. సో అలా నేను 7 లడ్డూలు కూడా స్వామివారికి ఈవినింగ్ నైవేద్యం కింద సమర్పించా. మీకు ఇలా సాగట్లేదు అంటే కనుక స్వామివారికి శనగలంటే చాలా ఇష్టమండి. శనగల మాల వేసి శనగలు కూడా తాలింపు వేసి పెట్టుకోవచ్చు అని చెప్పి అన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలీదు. సో నేనైతే ఇట్లానే చేసుకున్నా. ఇలాగా స్వామివారికి 7 లడ్డూలు నైవేద్యంగా పెట్టి 5 సార్లు చూపించి తర్వాత మళ్ళీ ఆ స్వామివారికి అర్ఘ్యము, తర్వాత తాంబూలము, ఆ తర్వాత హారతి కర్పూర నీరాజనము ఇచ్చి పూజ అయితే ముగించుకున్నా. ఈవినింగ్ కథ చదువుకోని అవసరం లేదండి అన్నారు. ఇంకా నేను ఈవినింగ్ కథ అయితే చదవట్లేదు. మార్నింగ్ మాత్రం ఎంతో భక్తిపూర్వకంగా కథ విని కథాక్షతలు నెత్తి మీద వేసుకొని పూజ అయితే ముగించుకుంటున్నా. సో ఈవినింగ్ పూజ కూడా ఈ రకంగా చేసుకుంటున్నానండి. ఇలా 2 పూటలు కూడా స్వామివారిని భక్తిపూర్వకంగా పూజించుకుంటున్నానండి. ఒక్క విషయం, నేనైతే 7 శనివారాల వ్రతం మొదలుపెట్టిన దగ్గర నుంచి నా మైండ్ అంతా కూడా చాలా రిలీఫ్గా ఉండి ప్రశాంతంగా మాత్రం ఉంటుందండి. అది ఆ స్వామి మహత్యం అనమాట. 7 శనివారాల వ్రతం అంటే మామూలు కాదు కదా. సో ఆ రకంగా అయితే నేను పూజ చేసుకున్నా. సో ఇలాగా చాలామంది పూజలు చేసిన వీడియోస్ పెడుతున్నారండి. కొంతమంది ఉపవాసాలు ఉండాలంటున్నారు, కొంతమంది బ్రాహ్మణునికి తీసుకొచ్చి భోజనం పెట్టాలి అని అన్నారు. అది ఏం కాదండి, ఆరోగ్యం బాగున్న వాళ్ళకి బాగలేని వాళ్ళకి తేడా ఉంటుంది కదండి. సో అలాగా చేసుకోవచ్చు. ఒప్పుకుంటే తీసుకొచ్చి భోజనం పెట్టొచ్చు, లేదంటే కనుక 7 శనివారాలు పూర్తయిన తర్వాత 8వ శనివారం వడ్డీగా చేస్తాం కదా, అప్పుడు మీ శక్తి కొలది ఒక ముగ్గురిని తీసుకొచ్చి భోజనం పెట్టొచ్చండి. సో అలాగా పూజ అనేది ముగించుకోవచ్చు. నేను ప్రస్తుతానికి అయితే ఎవరికి భోజనం అయితే పెట్టట్లేదు, ఇంట్లో వాళ్ళకి తీర్థప్రసాదాలు ఇస్తున్నా. ఆ టైంలో పూజ చేసుకునే టైంకి ఎవరో ఒకళ్ళు ఇంటికి వస్తున్నారండి, వాళ్ళకైతే నేను ప్రసాదం అయితే పెడుతున్నా. సో ఆ రకంగా నేను తృప్తిగా స్వామివారి పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకొక విషయం, ఈ పూజ ఎందుకు చేసుకుంటున్నావు అనేసి చాలామంది అడిగారండి. పూజ చేసుకోవటానికి కారణం ఉంటుందండి. ఎందుకంటే మనం ఎక్కువగా భయపడేది తల్లిదండ్రులకి, దేవుడికి కదండి. సో భగవంతునికి నేను చాలా వరకు భయపడతాను. ఆ భయం అనేది భక్తితో చూపించుకుంటానండి. అండ్ ఇంకొకటి, వ్రతం ఎందుకు మొదలుపెట్టావు అనేసి నేను అడిగారనమాట. విషయం మనం చెప్పకూడదండి.
ప్రతి ఇంట్లోని మనం కోరుకునేది ఏంటి? అందరూ బాగుండాలి, పిల్లలు బాగుండాలి, నా భర్త బాగుండాలి, నేను బాగుండాలి, అందరికీ మంచి ఆరోగ్యం దయచేసి స్వామి అని కోరుకుంటాం కదా. సో అలానే అనుకొని పూజ చేసుకుంటారు అందరూ. నేను కూడా అలానే చేసుకుంటున్నా. ఇంట్లో మనశ్శాంతి, సుఖం, సౌఖ్యం అంతా ఉండాలని చెప్పి పూజ అయితే నేను మొదలు పెట్టుకున్నానండి. కోరిక తీరిన తర్వాత అందరికీ తప్పకుండా నేను ఏ రకంగా మొక్కుకొని పూజ చేసుకున్నాను అనేది మీకు చెప్తానండి. అండ్ మాకు ఇక్కడ వాడపల్లి దగ్గరే కాబట్టి వెళ్ళి రావచ్చు. కాకపోతే 7 శనివారాలు పూర్తయిన తర్వాత వెళ్ళి రమ్మని అన్నారు. అలా వెళ్దామని అనుకుంటున్నా. ఇంకా హారతి ఇచ్చేటప్పుడు బుక్కులో చూపించా కదండి, ఆ ఒక్క మంగళం ఉన్న పదాలన్నీ కూడా చదువుకుని స్వామివారికి హారతి ఇచ్చుకుంటున్నా. అండ్ అలాగే తమలపాకులో స్వామివారికి బయట నుంచి లోపల వరకు కూడా కర్పూర దీపాలు వెలిగించుకుంటూ వచ్చి అప్పుడు హారతి ఇస్తానండి స్వామివారికి. అలాగా సాయంకాల పూజ సమర్పయామి అని చెప్పి పూజ అయితే ముగించుకొని ఈ రకంగా 7 శనివారాల వ్రతం అయితే నేను స్టార్ట్ చేసి ఈరోజు పూజ అయితే నేను ముగించుకున్నానండి. సో అదేనండి ఇవాల్టి నా వీడియో. ఎలా అనిపించింది మీకు వీడియో? నచ్చిందా? నచ్చే ఉంటుంది అని అనుకుంటున్నా. ఎందుకంటే పూజ నేను చేస్తూ ఉండగా షేర్ చేయడం అనేది చాలా వరకు తక్కువ. అలాంటిది ఈరోజు మీకోసం పూజ చేస్తూ వీడియో తీశానన్నమాట. కొంచెం కష్టపడ్డానండి మీకోసమే, ఓన్లీ మీకోసమే. లేదంటే నా పూజ ఏదో నేను చేసుకొని సైలెంట్గా ఉండొచ్చు. కాకపోతే మీకు చూపించాలని అనిపించింది ఎందుకో ఇవాళ. అందుకని కొంచెం కష్టపడి మరి పూజ చేస్తున్న వీడియో అంతా మీతో షేర్ చేసుకున్నా. సో వీడియో చూసి వెళ్ళిపోతున్నారండి, ఎవ్వరూ లైక్ చేయట్లేదు. ఓకే, లైక్ చేయకపోవటానికి కారణం అంటూ ఉండాలిగా, కారణమన్నా కామెంట్ రూపంలో పెట్టండి. ఎందుకంటే నేను చేసే వీడియో అందరూ చూడాలి, అందరికీ నచ్చాలని నేను అనుకుంటున్నా. కొంతమందికి నచ్చకపోవచ్చండి. నచ్చట్లేదు అంటే దానికి ఒక కారణం ఉంటుందిగా, ఆ కారణం ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే నేను ఆ లోపాన్ని సరిదిద్దుకోగలుగుతాను. మంచి మంచి వీడియోస్ ఇంకా చేయాలని కూడా అనుకుంటూ ఉంటాను. సో ఆ వెంకటేశ్వర స్వామి కృప కటాక్షం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నా బ్లాగ్ని అయితే ఇంకా ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ఓం నమో వెంకటేశాయ. అండ్ అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. ఒకవేళ వీడియో నచ్చింది అంటే నచ్చిందని కామెంట్, నచ్చకపోతే నచ్చలేదని కామెంట్. అండ్ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తూ అండ్ లైక్ ఇవ్వటం అస్సలు మర్చిపోవద్దు. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయి. మీకు ఇంకా ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే మీరు నన్ను అడగొచ్చు. నేను మీకు ఆ వీడియోస్ అన్నీ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఈ వీడియో ఎలా అనిపించింది ఏమిటనేది మీరు పెట్టే కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటానండి. అందరికీ బాయ్ బాయ్.